సీఎం సహాయ నిధి అనారోగ్య బాధితులకు వరం లాంటిదని ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ పేర్కొన్నారు. వింజమూరులోని తెలుగుదేశం ప్రధాన పార్టీ కార్యాలయం నందు నియోజకవర్గంలోని 8 మండలాల నాయకులు బాధితుల సమక్షంలో ఎమ్మెల్యే సురేష్ సీఎం సహాయ నిధి చెక్కులను పంపిణీ చేశారు. నియోజకవర్గంలోని 122 బాధితులకు గాను 1,1,75,000 రూపాయల చెక్కులను నాయకుల ద్వారా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నియోజకవర్గంలో పెద్ద ఎత్తున సీఎం సహాయ నిధి చెక్కులను అందజేయడం జరిగిందన్నారు. ఇప్పటి వరకు సుమారు 4 కోట్ల రూపాయల చెక్కులను పంపిణీ చేశామన్నారు. ఎన్టీఆర్ వైద్య సేవల ద్వారా వైద్యం అందని బాధితులకు సీఎం సహాయ నిధి ద్వారా ఆదుకోవడం అభినందనీయమన్నారు.
కిలారి సంజయ్ రాణి మాతగారు మాలేవారు 2,24,090. రమణారెడ్డి 1,70,237 రూపాయలు చెక్కున్నారు. రూపాయలు.
Sir ready ready sir.
Undra Mahanth Kumar.
Sir please sir, అందరూ సార్ చూడాలి.
మోడీ గారు రీసెంట్గా జిఎస్టి ట్యాక్స్ రిఫార్మ్స్ చేయడం జరిగింది. ఆ జిఎస్టి ట్యాక్స్ రిఫార్మ్స్ వల్ల మన రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే రాష్ట్రంలో ఉండే ప్రజలకి దాదాపుగా 8,000 కోట్ల రూపాయల ఆదాయం అవబోతా ఉంది రాబోయే రోజుల్లో. అంటే ఇంతకుముందు మీకు సగటు కుటుంబానికి అర్థమయ్యేలా చెప్పాలంటే మీరు ఏదైనా కొనుక్కున్నప్పుడు కానీ లేకపోతే ఇంకెతరత్రా కానీ ఏదైనా ట్యాక్స్ ఉంటే దాంట్లో ట్యాక్స్ మిగిలే పరిస్థితి. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున మనం ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి కార్యకర్తలకి కానీ నాయకులకి కానీ అలాగే మన కూటమి సభ్యులైన బీజేపీ కార్యకర్తలు నాయకులకి అలాగే జనసేన నాయకులు కార్యకర్తలకి దిశానిర్దేశం చేయడం జరిగింది. దీని మూలంగా ఆంధ్రప్రదేశ్ అదే మన రాష్ట్ర ప్రభుత్వానికి దాదాపుగా 8,000 కోట్ల రూపాయలు ఆదాయం తగ్గిపోతుంది. అంటే మనకు వచ్చే పోర్షన్, మనకు వచ్చిన డబ్బుల్లో 8,000 కోట్ల రూపాయలు తగ్గిపోయే పరిస్థితి. దానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటే అన్నారు, మనకు మన రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం తగ్గినా కూడా ఇది దాదాపుగా ప్రజలందరికీ ఉపయోగపడుతుంది, వాళ్ళకి డబ్బులు సేవ్ అవుతాయి, ప్రతి కుటుంబానికి ఎంతో కొంత ఆదా అవుతుంది, దాని ద్వారా కుటుంబం అభివృద్ధి చెందుతుందని వారు చెప్పడం జరిగింది. అంత దూరదృష్టి కలిగిన నాయకులు మన ముఖ్యమంత్రి గారు. వారికి కానీ అలాగే మన నరేంద్ర మోడీ గారికి, అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన యువ నాయకులు మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారికి ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.
15,000 వరకు ఆదా అవుతుంది వ్యాపారులకు అమ్మకాల పెరుగుదల దాని మూలంగా. అలాగే వ్యవసాయ యంత్రాలపై GST 12% నుంచి 5%కి తగ్గించారు. దీనివల్ల రైతు జీవన ప్రమాణాలు మెరుగు, ఆదాయం రెట్టింపు. అంటే 12% ఇంత ముందు పడేది 5%కి వచ్చింది. అంటే 100కి 12 రూపాయలు కట్టేవాళ్ళు ఈ రోజున 5 రూపాయలకే మనం ట్యాక్స్ కడితే సరిపోతుంది. అలాగే బియ్యము, గోధుమలు, పాలు, కూరగాయలు వీటన్నిటి మీద కూడా ఒక్క రూపాయి కూడా ట్యాక్స్ లేకుండా చేశారు. 0% ట్యాక్స్. ఎందుకంటే అన్ని గ్రోసరీస్ కాబట్టి 0% ట్యాక్స్ ఉంది. అలాగే GST సంస్కరణలతో నూతన ఒరవడి, మహిళల అభ్యున్నతికి సహకారమైంది ఇది. అలాగే ఉజ్వల భవిష్యత్తుకి, యువత జీవితాల్లో కూడా ఉజ్వల భవిష్యత్తు. అలాగే GST slab పద్ధతి వల్ల వ్యాపారులకు ముఖ్యంగా ఎంతో ఆదాయం సమకూరే పరిస్థితి. పద్ధతితోటి మనం దాదాపుగా 99% వస్తువులు లేదా 5% లేదా 18% GSTని కలిగి ఉన్నాయి. వాటిల్లో ఒకసారి చూసుకుంటే కిరాణా సామాగ్రిలో గతంలో 18%, 12%, 5% అంటే 3 స్లాబ్స్ లో ఉన్నాయి. దాన్ని కంప్లీట్ గా ఇప్పుడు 5%, తర్వాత ఇప్పుడు 5% ఉన్న దాన్ని 13% వరకు పొదుపు చేసే పరిస్థితి ఉంది. 5% వచ్చింది అది. అలాగే గతంలో 18, 12% రోజువారీ నిత్యావసరాల్లో ఉన్నది ఈ రోజున 5% బ్రాకెట్లోకి వచ్చింది. అలాగే గతంలో 12% ఉన్నది దుస్తులు కానీ పాదరక్షలు కానీ వాటికి 7%, 5% రావడం జరిగింది బ్రాకెట్. అలాగే మందులు, మనం బాగాలేకపోతే కొనుక్కునే మందులు ఇంతకుముందు 12% కట్టేవాళ్ళం, ఇప్పుడు ఈ రోజున 5% వరకు తగ్గించిన పరిస్థితి. అలాగే స్టేషనరీ కూడా ట్యాక్స్ తగ్గిన పరిస్థితి 5%కి. ఇలాగే ఎన్నో ఎన్నో వస్తువులు చదువుకుంటా పోతే ఇంకా చాలా ఉన్నాయి వీటిలో కేటగిరీస్. ఎన్నో వస్తువుల మీద ట్యాక్స్ తగ్గి ఆ డబ్బులు మన జోబులోకి ఆదాయ పరిస్థితి తీసుకురావడం జరిగింది. మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, బీజేపీ జనసేన కార్యకర్తలకి అందరికీ కూడా నా విజ్ఞప్తి, రాబోయే 30 రోజుల్లో కూడా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున మనం జనాల్లో తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రతి కుటుంబం దగ్గరికి వెళ్ళి మనం వాళ్ళకి ఎంత సేవ్ అవుతుందని చెప్పాల్సిన కార్యక్రమం, గొప్ప కార్యక్రమం బాబు గారు రూపకల్పన చేశారు. దాన్ని మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది రేపటి నుంచి. తెలుగుదేశం పార్టీలో చూసుకుంటే మన క్యూబ్స్ అంటే మన బూత్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, వీళ్ళందరికీ సపరేట్ గా కూడా ఒక గైడ్ లైన్స్ ఉన్నాయి ఎలా ఈ ప్రోగ్రామ్ చేయాలనే ఉద్దేశంతో. అలాగే మన మండల కమిటీలకు కానీ అలాగే విలేజ్ కమిటీలకు కూడా సపరేట్ గా గైడ్ లైన్స్ ఉన్నాయి. అన్నీ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. మీకు కూడా వాట్సాప్ లో కూడా పంపించున్నాము. వాటిని ఆధారంగా చేసుకొని ఎలా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలనేది చూసుకొని ప్రతి ఇంటికి కూడా మనం తిరగాల్సిన అవసరం ఉంది. నేను కూడా మీతో పాటు కొన్ని గ్రామాలు తిరిగే పరిస్థితి ఉంది. వచ్చి అందరికీ కూడా ఈ సేవింగ్స్ గురించి చెప్పుకోవాలి. బాబు గారు పదే పదే ఎందుకు చెప్తున్నారంటే, ఈ కార్యక్రమాలన్నీ కూడా మనం చేస్తున్నా కానీ ఈ ఫేక్ ప్రచారం వైసీపీ నుంచి, అలాగే ఈ సాక్షి పత్రిక ఒకటి, ఈ ఫేక్ ప్రచారాన్ని మనం తిప్పికొట్టాలంటే మనం చేసే కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకెళ్తా ఉండాలి. ముఖంతో పాటు మనం యాక్టివ్గా ఉండాల్సిన అవసరం ఉంది. విలేజ్లో కూడా, విలేజ్లో ఏదైనా మన మీద పార్టీ మీద చెడు ప్రచారం చేస్తున్నా అది మనం తిప్పికొట్టే పరిస్థితి ఉండాలి. ఈ రోజున సూపర్ 6 లో కూడా దాదాపుగా అన్ని కార్యక్రమాలు ఈ రోజు చేసుకున్నాం. సూపర్ 6 లో లేని కార్యక్రమాలు కూడా చేసుకున్నాం. రేపు అక్టోబర్ 5వ తేదీన ఆటో వాళ్ళకి, ఆటో డ్రైవర్స్ అందరికీ 15,000 రూపాయలు అకౌంట్లో పడబోతా ఉంది. దాదాపు 15,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో పడబోతా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు మనం తల్లికి వందనం దగ్గర నుంచి మొదలు పెడితే అన్నదాత సుఖీభవ దగ్గర నుంచి, గ్యాస్ సిలిండర్ల దగ్గర నుంచి, స్త్రీశక్తి దగ్గర నుంచి, మొన్న చూసారు డిఎస్సి మెగా ఫంక్షన్ అక్కడ మంగళగిరిలో మన పార్టీ సెక్రటేరియట్ వెనకాల జరిగిన కార్యక్రమంలో ఒక హిస్టారికల్ ఈవెంట్ అది. దాదాపుగా 16,000 మందికి ఉద్యోగాలు స్వయంగా బాబు గారు, లోకేష్ బాబు గారు కొంతమందికి అపాయింట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. మేము కింద నియోజకవర్గం నుంచి చాలా మందికి అపాయింట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా nellore జిల్లాలో ఉదయగిరి నియోజకవర్గంలో 119 మందికి ఉద్యోగాలు రావడం జరిగింది డిఎస్సి మన వాళ్ళకి. ఆ 119 కుటుంబాలు కూడా బాగుపడే పరిస్థితి, వారి మూలంగా కొన్ని బిజినెస్ డెవలప్ అయ్యే పరిస్థితి ఉంది. దానికి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే ఓవరాల్ గా అన్ని కార్యక్రమాలు చూసుకుంటే.